హాయ్ అండి, నేను మీ Kamala. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో సొరకాయతో ఈజీగా చేసుకునే ఒక స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. 10 లేదా 15 నిమిషాల్లో చేసుకోవచ్చు. వీటిని సొరకాయ గారెలు అంటారు లేదా sorakaya appalu అంటారు. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటాయి. ఎక్కువ టైం కూడా పట్టదు. మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చక్కగా ఈజీగా చేసుకోవచ్చు. ఈ sorakaya appalu చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు సొరకాయ తురుము తీసుకోవాలి. ముదురు సొరకాయ అయితే పైన ఉన్న తొక్క తీసేయండి, లేత సొరకాయ అయితే తొక్క తీయనవసరం లేదు. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. 3 లేదా 4 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో మనం కారం ఏమీ వేయమండి. అలాగే ఒక స్పూను జీలకర్ర, 3 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. వేయించినవి కాదండి, పచ్చివే వేసుకోవాలి. ఈ అప్పాల్లో నువ్వుల ఫ్లేవర్ చాలా బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు 1 గంట పాటు నానబెట్టుకొని వేసుకోవాలి. అలాగే మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కరివేపాకు వేసుకోవాలి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే సొరకాయ తురుము తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్య పిండి వేసుకోవాలి. ముందు నీళ్ళేమి వేయకుండా సొరకాయ తురుముతోనే పిండి కలిసేలాగా కలుపుకోవాలి. సొరకాయ తురుము బియ్య పిండి సమానంగా తీసుకుంటే అప్పాలు చాలా టేస్టీగా వస్తాయి. మీరు కావాలంటే బియ్య పిండి కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు. ఒకసారి ఇలా రెండు సమానంగా వేసి చూడండి, అప్పాలు చాలా బాగుంటాయి. పిండి ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలి. నీళ్లు ఎక్కువగా పట్టవు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పిండి టేస్ట్ చెక్ చేసుకోండి. ఉప్పు కానీ కారం కానీ ఏమన్నా సరిపోకపోతే ఈ స్టేజ్లో వేసుకోవచ్చు. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. మనకి గారెలు చేసుకోవడానికి ఈజీగా ఉండాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యేలోపు గారెలు చేసుకుందాము. ఆయిల్ ప్యాకెట్ కానీ బటర్ పేపర్ కానీ వేసుకొని తగినంత పిండి తీసుకొని అప్పాల్లాగా ఒత్తుకోవాలి. మరీ లావుగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా చేసుకోవాలి. ఈ విధంగా ఉండాలి. ఇలా వాయికి సరిపడా అప్పాలు చేసుకొని పెట్టుకుంటే ఆయిల్లో వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్లో ఒక్కొక్కటి వేసుకోవాలి. ముందు వేసుకున్న అప్పం పైకి వచ్చాక తర్వాత వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకోవద్దు, ఆయిల్కి సరిపడా వేసుకోండి. మీకు డీప్ ఫ్రై చేసుకోవడం ఇష్టం లేకపోతే ప్యాన్ ఫ్రై కూడా చేసుకోవచ్చు.
పాన్ ఫ్రై చేసుకున్నా కానీ చాలా బాగుంటాయి. మీడియం ఫ్లేమ్లో మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఆయిల్ నుంచి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఆయిల్ నుంచి తీసుకోవాలి. మీకు ఇంకొంచెం క్రిస్పీగా కావాలనుకుంటే మరి కొంచెం సేపు వేయించుకొని తీసుకోండి. ఈ స్టేజ్లో తీసుకుంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. ఇదే విధంగా మిగిలిన అన్నీ చేసుకోవాలి. చూసారు కదా, సొరకాయ అప్పాలను ఎంత చక్కగా చేసుకోవచ్చో. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయి కదా. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.